కాబట్టి ప్రభు ఎవరంటే రక్షకుడు.
టిఫిన్కి వెళ్దాం రామా,
యేసు అంటే అర్థం రక్షకుడు.
టిఫిన్ కట్టండి.
ఆర్చిపోదాం బా.
ఆయన గురించి ఇప్పుడు ఎందుకమ్మా ప్రస్తావన అంటే, ఆయనే జగత్తుకి మూలం.
కడుపు టిఫిన్ టిఫిన్ ఆకలేసేస్తాను. వెయిటింగ్ లేదు కడుపులో.
మరి ఆ మూలమైనటువంటి దేవుణ్ణి ఎరిగిన వారు ప్రభువా తండ్రి యేసయ్యా అని పిలుస్తారు. ఎరగని వారేమో మరి ఇలాంటి కార్యక్రమాల్లోనే హృదయపూర్వకంగా ఆయనకే నమస్కరిస్తా ఉన్నారు. ఎందుకంటే ఎఫ్సి పత్రిక నాలుగు ఆరులో ఉంటుంది, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మరి ఆ ఒక్కడే ఎక్కడున్నాడు? ఆయన హృదయంలో ఉన్నాడు, మనస్సులో ఉన్నాడు. అయితే బయట లేడు దేవుడు. మేము కూడా ఒకప్పుడు అన్నీ చేసిన వారమే, కానీ మన లోపల ఉన్నాడు దేవుడు. ఆ లోపల ఉన్న ఆయన్ని మనం ఆరాధించుకుంటే ఎక్కడున్నా కూడా ఆయన పలుకుతాడు. ఎక్కడ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు కొంతమంది పేషెంట్లుగా ఉంటా ఉంటారు. మరి వాళ్ళు గుడి దాకా రాలేరు, చర్చి దాకా రాలేరు. కానీ ఆ బెడ్ మీద పడుకొని తండ్రి నాయన అని మనసారా పిలుచుకున్నారనుకో, దేవుడు అక్కడ కూడా ప్రత్యక్షమై వాళ్ళని లేపుతాడు. కాబట్టి దేవుడు అందరిలో ఉన్నాడు, సర్వం ఒక్కటే తెలుసుకుంటే.
హలో. ఆ ఏంట్రా?
కాబట్టి ఆ సత్యాన్ని ఎరగక మరి కళ్ళబొల్లి కబుర్లు, కల్పితమైనటువంటి ఆచారాలకి లోబడిపోతున్నాడు మానవుడు.
ఆ అయిందిరా.
కాబట్టి కల్పితమైనవి కాదు, కానీ నిన్ను కల్పించిన, నిన్ను సృష్టించిన, కల్పించిన కాదు, నిన్ను సృజించిన దేవునికి నీవు మనసారా ఆయన్ని ప్రభువా యేసయ్యా అని పిలిస్తే ఏ రోగం నుండైనా నువ్వు బయటపడతావు. చాలు, ఆ ఒక్క పదము నీ ఊపిరిలో ఉంది. కాబట్టి యేసు ప్రభుని అంగీకరించారు అందరూ. ఎందుకని అంటే సత్యం, యేసు ప్రభుని నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. కాబట్టి సత్యాన్ని అంగీకరించడానికి సత్యం ఎలా ఉంటుంది చెప్పండి? చేదుగా ఉంటది. కాకరకాయని అందరు ఇష్టపడతారా? అందరు ఇష్టపడరు. ఎందుకంటే చేదు. ఆ చేదుని తీసుకెళ్లి ఏ నదిలో ముంచినా కూడా దాని చేదు ఎలా ఉంటది? దాని స్వభావం అలాగే ఉంటది. కాబట్టి మా పైకి ఎన్ని పాటలు పాడినా, పైకి ఎన్ని మంచి మాటలు మాట్లాడినా ఆత్మలో కపటం ఉండకూడదు. ఆ కపటాన్ని తీసివేయటానికే యేసుక్రీస్తు వంశోద్ధారకుడిగా, అంటే మనందరి వంశాలని ఉద్ధరించటానికి, మనందరి బ్రతుకుల్ని ఉద్ధరించటానికి ఆయన ఏకైక వంశోద్ధారకుడిగా మరి ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఆ వంశోద్ధారకుడి యందు మనం విశ్వాసం ఉంచితే చాలు. నమ్మిన వారికి, నమ్మిన వారు ధన్యులు అంటున్నారు. నమ్మకపోతే ఆయన ఏం చేయలేడు ఎవరైనా కానీ.
ఏ దేవుని అయినా నమ్మితే నమ్మిన వారికి నమ్మినంత అంటారు.
అమ్మ మాట్లాడవాకండి ఒక్క నిమిషం, చెప్తున్నాం కదా, దేవుడు అందరికీ ఒక్కడే.
ఆ, ఒక్క దేవుడు అని కాదు, ఆ, అదే నమ్మిన వారికి నమ్మినంత అంటారు.
నమ్మితేనే నమ్మిన వారికి మేలు కలిగిద్ది.
దేవుడు నమ్మని లేదు.
ఓంకారం లేనిది ఎవరు లేరు. ముందు ఓంకారం పుట్టింది, తర్వాత
ఓం అంటే వాక్కు, వాక్కులో నుండి వచ్చిన వచ్చిన వారమే మనం అందరం. వాక్కు, ఓం అంటే అర్థము శబ్దం. యేసు అంటే క్రీస్తు అనే పదానికి శబ్దము, క్రీస్తు శబ్దం అంటారు. క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఆ ఓం చెప్పారు, చక్కగా చెప్పారు అమ్మ, అర్థమైందా? కోపడవాకండి.
ఎందుకు కోపం?
సర్వం ఒక్కటే అంటున్నా, సర్వం ఒక్కటే.
ఎవరి దేవుడు వాళ్ళకి ఎక్కువ అంతేగాని ఆ, సర్వం ఓంకారం లేనిది ఎక్కడ ఏది ఇవ్వట్లేదు.
చెప్పానా? సర్వం ఒక్కటే. చెప్తున్నా కదా నేను, ఓం అంటే అర్థం వాక్కు అని అర్థం.
ఆ.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఉమ్.
కాబట్టి ఆ దేవుడే మానవుడిగా మారి భూమి మీదకి వచ్చాడు. అదే క్రిస్మస్. సరే, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే క్షమించండి.
ఉమ్. ఉమ్. ఏం లేదు, ఏం లేదు, ఇబ్బంది
దేవుడు అందరికి
ఎవరు
లేదు. దేవుడు
అందరికీ
దోలకులే.
దేవుడు.
అందరికీ ఒకే ఒక్క ఆయన, ఆయనే మనం స్మరిస్తున్నాం. సరేనా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మరి మా సురేష్కి దేవుడు నిండు దీవెనలు కలకాలం అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆమె.